Hi friends, welcome to my channel. మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి ఎంతో ఈజీగా.
ఇప్పుడు బీడెడ్ బాల్ని తయారు చేసుకుందాం. అందుకు ముందుగా బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ 5 తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ముడి వేసుకోవాలి, 2-3 ముళ్ళు. ఇక్కడ నేను నల్ల దారాన్ని తీసుకుంటున్నాను, గట్టి దారాన్ని. అలా అయితే మనకు కనబడకుండా ఉంటుందని బ్లాక్ థ్రెడ్ని తీసుకున్నాను. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్ షేప్ వచ్చిన తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. అలాంటివి మొత్తం 12 తయారు చేసుకోవాలి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ అతికించుకోవాలి, ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. అలాగే అన్నిటికీ అట్లా ఫెవిబాండ్ని అతికించుకోవాలి. మొత్తం 12 రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వైర్ని తీసుకుంటున్నాను. ఒక ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి. ముందుగా చివర్లో ముడి వేసుకోవాలి. వైర్ అయితే స్టిఫ్గా ఉంటుందని వైర్ తీసుకుంటున్నాను. వైర్ని కట్ చేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని ఇలా పైకి తీసుకోవాలి. వైర్కి 1 golden bead, 1 flower shape, 1 golden bead, 1 flower shape, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూసిన ఫ్లవర్ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 1 golden bead, 1 flower shape, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూసిన ఫ్లవర్ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 1 golden bead, 1 flower shape, 1 golden bead తీసుకోవాలి.
దాని పక్కకే చూపిస్తున్న ఫ్లవర్ షేప్లోని ఒక బ్లాక్ బీడ్లో నుంచి దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 1 golden bead, 1 flower shape, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కకే చూస్తున్న ఫ్లవర్ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని వైర్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ చివరిలో చూసిన ఫ్లవర్ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి మళ్ళీ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూపిస్తున్న చివర్లో ఉన్న ఫ్లవర్ షేప్లోని బ్లాక్ బీడులో నుంచి వైర్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బీడ్స్లో నుంచి వైర్ని తీసుకుంటూ రావాలి. వైర్ని గుంజాలి, కొద్దిగా గట్టిగా గుంజాలి. అలా వైర్ని పక్కకే ఉన్న బీడ్స్లో నుంచి తీసుకుంటూ రావాలి. అక్కడే వైర్ని ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి వైర్ని. సేమ్ ఇదే మాదిరిగా ఇంకో దాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ దానికి వైర్ ఉంది కదా, అదే వైర్ని ఇలా పైకి తీసుకుంటూ రావాలి బీడ్స్లో నుంచి. అంటే ఫ్లవర్ షేప్లోని పై వైర్ని పైకి తీసుకొని రావాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి 1 గోల్డెన్ బీడు తీసుకోవాలి. వేరే షేప్ ఉంది కదా ఇక్కడ రెడీ చేసి పెట్టుకుంది, దానికి అటాచ్ చేస్తూ బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఈ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి, అంటే ఇక్కడ చూస్తున్న గోల్డెన్ బీడు దాని పక్కకి ఉన్న ఒక బ్లాక్ బీడ్ని వదిలి ఆ పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత వైర్కి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ నేను చూస్తున్నాను కదా, గోల్డెన్ బీడ్ పక్కకు ఒక బ్లాక్ బీడ్ వదిలి దాని పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ వైర్కి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇక్కడ చూసినట్టుగా గోల్డెన్ బీడ్ పక్కకు ఒక బ్లాక్ బీడ్ని వదిలి బ్లాక్ బీడ్ దాని పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ వైర్కి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగా చెప్పినట్టుగానే ఇలాగే గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. ఆ షేప్ని ఈ షేప్ని అటాచ్ చేస్తూ గోల్డెన్ బీడ్స్తో ముడి వేసుకుంటూ రావాలి. ఇలా బాల్ షేప్ వస్తుంది. ఆ షేప్ని ఈ షేప్ని అటాచ్ చేసేటప్పుడు నేను ఇంతకు ముందు చూపించినట్టుగా గోల్డెన్ బీడ్ పక్కకి ఉన్న ఒక బ్లాక్ బీడ్ని వదిలి దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి వైర్ని తీసుకుంటూ రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా తీసుకున్న తర్వాత వైర్ని గట్టిగా గుంజాలి. చివర్లో బాల్ షేప్ వచ్చింది. పక్కకి చూపిస్తున్న బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా బీడ్స్ మధ్యలో నుంచి వైర్కి 2-3 ముళ్ళు వేసుకోవాలి.
వైర్ని కట్ చేసుకోవాలి. మంచి బీడెడ్ బాల్ రెడీ అయిందండి, బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో, గోల్డెన్ బీడ్స్తో. ఇలా వేడి తగిలిస్తే వైర్ ఊడిపోకుండా ఉంటుంది.
బీడెడ్ బాల్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ నట్స్ని తీసుకున్నానండి. ఇవి 1 గ్రామ్ గోల్డ్ షాప్లో దొరుకుతాయి, చిన్న సైజులో ఉంటాయి. ఇక్కడ 3 దారాలను తీసుకున్నాను. ముందుగా 3 దారాలకు కలిపి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ బాల్ని తీసుకోవాలి. ఇక్కడ 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, అందులో నుంచి ఈ 3 దారాలను తీసుకోవాలి. దానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచే దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ని తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా 1 గోల్డెన్ బీడ్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 3 దారాల్లో నుంచి ఒక దారానికి ముందుగా 2 బ్లాక్ బీడ్స్, 1 గోల్డెన్ నట్ తీసుకోవాలి. ఇది సేమ్ ఇదే ప్రాసెస్ 2 బ్లాక్ బీడ్స్, 1 గోల్డెన్ నట్ తీసుకుంటూ రావాలి. అంటే మొత్తం ఈ థ్రెడ్ లైన్కి 10 గోల్డెన్ నట్స్ వస్తాయి. 2 2 బ్లాక్ బీడ్స్, గోల్డెన్ నట్స్ తీసుకుంటూ రావాలి. 10 నట్స్, 10 గోల్డెన్ నట్స్ వస్తాయి. అలా తీసుకున్న తర్వాత టోటల్ ఇక్కడ 100 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ వేరే థ్రెడ్ లైన్స్ కూడా తీసుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్ సేమ్. ఇలా బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత 3 దారాలను కలిపి ఇక్కడ రింగులో నుంచి దారాలని తీసుకుంటున్నాను. రింగులో నుంచి దారాలను తీసుకుంటూ దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. సేమ్ ఇదే ప్రాసెస్ ఇక్కడ సైడ్ కూడా బీడ్స్ తీసుకోవాలి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారాలని కట్ చేసుకోవాలి చివర్లో. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
ఇలా ఎంతో ఈజీగా మనకు నచ్చిన డిజైన్లో మనమే తయారు చేసుకోవచ్చండి ఎన్నో రకాల నల్ల పూసల దండలని. ఇలా రింగ్స్కైనా వేసుకోవచ్చండి. మీ నెక్ లెంత్ని బట్టి తీసుకోండి బ్లాక్ బీడ్స్. ఎంతో బాగా వచ్చింది కదండి బ్లాక్ బీడ్స్ దండ. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని కూడా తీసుకుంటున్నానండి. ఇలా అయితే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. అలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ రోప్ డోరీ ఉంటే ఏంటంటే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు నల్ల పూసల దండని. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఎంతో ఈజీగా ఇలా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.